ఫోన్ చేస్తాను.
పోకుండా ఆరు గంటలు
ఆ?
సిటికేసి అంటే ఒళ్ళు పైలు రాయాలి.
ఫోన్ చేస్తాను.
పోకుండా ఆరు గంటలు.
ఆ?
సిటికేసి అంటే ఒళ్ళు పైలు రాయాలి.
నేను గీరుతారా? నేను
ఏంద్రా ఏంద్ర నువ్వు గీరేదా?
నేను గీరుతారా? నేను
ఏంద్రా ఏంద్ర నువ్వు గీరేదా?
ఏంది అది ఏమన్నా బంగారు బొచ్చ అయ్యింది?
ఏ బంగారు బొచ్చు కాక ఏమో నీకులాగా నీకులాగా కుక్క బొచ్చు అనుకున్నావేంద్ర మాది?
కాదు, ఏంది అది ఏమన్నా బంగారు బొచ్చ అయ్యింది?
ఏ బంగారు బొచ్చు కాక ఏమో నీకులాగా నీకులాగా కుక్క బొచ్చు అనుకున్నావేంద్ర మాది?
కాదు, బొచ్చు పోతే ఎందులో కొత్తది?
బొచ్చు పోతే బొచ్చు పోతే మాకు వచ్చింది ఏంద్ర? మేము బొచ్చు మేము బొచ్చు పోతే బొచ్చు పోతే మాకు వచ్చింది ఏంద్ర?
నెల కాదు, బొచ్చు పోతే ఎందులో కొత్తది?
మేము బొచ్చు మేము
నెల కాదు, చాలు మన ఊరలో మొత్తం చూస్తారు గొప్పగా.
వస్తాయి చూడండి వస్తే
మమ్మల్ని చూస్తారు, మేము సినిమా యాక్టర్ కదా మమ్మల్ని చూస్తాను.
సినిమా మన ఊరలో మొత్తం చూస్తారు గొప్పగా.
వస్తాయి చూడండి వస్తే
మమ్మల్ని చూస్తారు, మేము సినిమా యాక్టర్ కదా మమ్మల్ని చూస్తాను.
సినిమా ఎంత ఉంటది?
పేడకాలు తీసేవాళ్ళేంద్రా? పేడకాలు తీసుకోక ఏం తీసుకుంటారో గొడ్డు కాసుకునేవాళ్ళ.
ఎంత ఉంటది?
పేడకాలు తీసేవాళ్ళేంద్రా? పేడకాలు తీసుకోక ఏం తీసుకుంటారో గొడ్డు కాసుకునేవాళ్ళ.
ఒక అరగంట సేపు అంట పంచాయతీలో అనౌన్స్ చేశారు కానీ ఏం లేదు, సినిమా షూటింగ్ జరుగుతుంది మన విలేజ్లో.
ఏంటికి
నేనేం లేదు, కాదు కాదు, బరిగొడ్లు మేపుకునే వాళ్ళ కాడ షూట్ చేస్తారు వాళ్ళు.
అయితే షూటింగ్ జరిగితే మేము సినిమా యాక్టర్మా
మీరు మేపుకుంటూనే ఉంటారు కదా బరిగొడ్లు.
మేపుకుంటే దేనికి?
ఆల్రెడీ ఎనిమిది మంది సెలెక్ట్ అయ్యారు, ఇంకో ఇద్దరు కావాలి.
అదే మిలిటరీ అనుకున్నాను సెలక్షన్ అవటానికి.
మిలిటరీ కదా బాబాయ్, బరిగొడ్లు మేపుకుంటా ఉంటారు వాళ్ళు, వాళ్ళు షూట్ పెట్టుకుంటారు అనమాట. కాకపోతే ఏంటంటే బరిగొడ్లు మేపే వాళ్ళకి పాతికేలు ఇస్తారు
ఎవరికి
ఏంటికి మాకెందుకు పాతిక వేలు?
ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి గుండ్లు
ఏ ఎందుకు పాతిక వేలు మాకు?
మాకెత్తుకో
చేయించుకోవాలంట. గుండ్లు
ఎవడు గుండెలు తెచ్చుకునేదే?
మా మాకు
గుండెలు తెచ్చుకునేది దేనికి?
చెప్పేదేనా అది?
దేనికి ఏంద్ర చెప్పేదే? గుండె తెచ్చుకునేది దేనికి?
చెప్పేదేనా అది?
దేనికి ఏంద్ర చెప్పేదే?
తిరుపతి సెట్ చేస్తున్నారంట ఇక్కడ, అర్థమైందా?
చెట్టు చెట్టు వేస్తాను కదా తిరుపతిలో.
కాదు, తిరుపతి సెట్ అంటే గుండు చేయించుకొని వచ్చి నాంబొట్లు పెట్టుకుని ఉంటారు కదా, ఆ సెట్ ఇక్కడ ఇక్కడ లొకేషన్ అంటే వాళ్ళు గ్రీన్ మ్యాట్లు వేసేస్తారంట.
ఎవరికి
మీరు మీరు బరుగొడ్లు మేపుకుంటానే ఉంటారయ్యా, కాకపోతే గుండు చేయించుకోవాలి.
ఎవడు గుండు చెప్తేది? ఎవరికి నీ అమ్మ తిక్కలు కొత్త మేము గుండు చెప్పుకునేది తిక్కలు అని చెప్పకూడదు.
యో అయ్యో కాదు, గుండుకి పాతికేలు.
ఎవడు కాడరా మాకు పాతిక వేలు?
బో
మాకెందుకు
మేము గుండు
కాదు,
మా మాకు మనం పాతి వేల
చెప్పుకొని తిరగాల?
అవును ఏమైంది ఇప్పుడు?
ఏయ్ మేము గుండు చెప్పు తిరగాల?
బో అయ్యో బొచ్చు పోతే ఎందులో కొత్తది?
నువ్వు తిరుగు, నువ్వు తిరుగురా. బొచ్చు పోతే బొచ్చు పోతే మాకు వచ్చింది అంటే మేము బొచ్చు మేము బొచ్చు పోతే బొచ్చు పోతే మాకు వచ్చింది అంటే మేము బొచ్చు మేము మేము గుండు కొట్టుకొచ్చుకున్నామంటారా?
నెల కాదు, బొచ్చు పోతే ఎందులో కొత్తది? నెల కాదు కాదు, నెల రోజులు రాదా?
వస్తే ఏ యాదవ లంచా కొడక ఏం
నేను చెప్పేది సినిమాలో కనపడతారు మీరు బ్యాక్గ్రౌండ్లో.
ఎవరు ఏ సినిమా కనపడితే
మేము సినిమాలో కనపడితే ఏం కనపడతారు? గుద్ద మూసుకుని వెళ్ళరా నువ్వు.
ఆల్రెడీ కాంట్రాక్ట్ తీసుకొని ఎనిమిది మంది వస్తున్నారు ఇప్పుడు.
ఏ ఏంది వస్తే వాళ్ళు చేపించుకోరా, మాకెందుకురా గుండు?
వచ్చారని మాకేనట అది చేసుకో.
చెప్పేది ఏమైంది?
ఏ అయితే
వచ్చి ఏమైంది నీకు?
రే బొచ్చు తీస్తే ఏమైంది? మేము గుండు చేసుకుని బొట్లు పెట్టుకుని తిరగమంటావేంద్రా యాదవ నా యాదవ.
నేను చెప్పేది నేను చెప్పేది ఆల్రెడీ ఈయన గుండె మీద ఉన్న బొచ్చు మొత్తం తెల్లగానే ఉంది,
ఉంటా ఉన్నాయి
అయితే
అర్థమైందా?
ఉంటా ఉన్నాయి ఉంటాయిందంట.
ఉంటే నీకేందంట?
చెప్పేదినా? ఓ ఏమో పాతికేలు గుండు చేపించుకుంటే
తిత్తే నాలుగు
ఏ రే పాతిక వేలు
పాతికేలు ఎవడిస్తాడు?
తిత్తే నాలుగు వస్తాయా?
మాకెందుకు నీ పాతిక వేలు దగ్గర పడ, నువ్వు దగ్గర పడ, ఎందుకురా మాకు పాతిక వేలు ఎందుకురా అవసరం అంటరా?
ఈ తెల్ల తిత్తే నాలుగు వస్తాయా? తెల్ల తిత్తే నాలుగు వస్తాయా?
ఏ ఏంద్ర నువ్వు చెప్పేది?
చెప్పేది అంటావా?
పొద్దాక చెప్పేది ఉంటా,
గుండు చేపించుకుంటే ఏమైంది మీకు?
నువ్వు చేసుకో.
మాకు అవసరం లేదురా, మాకు అవసరంలా.
నేను చెప్పేది మాట మాట నువ్వు నేనే ట్రెమ్మర్తో చేస్తా, అర్థమైందా?
అరే ఏంది నువ్వు చెప్పేది? బాగా ఏంది చెబుతాడంటే ఎవరు చేస్తా?
ఇప్పుడే
ఎవరు పోయింది మా చేసేది? పోరా.
ఎవరు చేస్తా?
నాలుగు నాంబ నాలుగు నాంబొట్లు పెట్టుకోండి చాలు.
ఏంద్ర నువ్వు చేసేదా? ఏ ఏంద్ర నా బొట్లు పెట్టుకునేది అదవా?
మాకే అవసరం నా పట్టు పెట్టుకోవాలి. నువ్వు పెట్టు తిరుగు.
యో ఒక అరగంట టేక్ అయిపోయిందంట, మన పంచాయతీలో జరుగుతుంది.
ఏ పోరా, ఏ టే పోరా.
సరే సరే
పంచాయతీలు
యో యో
మాకేనంట.
జరిగితే మమ్మల్ని ఏం చేయమంటావురా?
మీ చుట్టాలు మన ఊరలు మొత్తం చూస్తారు గొప్పగా.
వస్తాయి చూడండి వస్తే
మమ్మల్ని చూస్తారు, మేము సినిమా యాక్టర్ కదా మమ్మల్ని చూస్తాను.
చుట్టాలు మన ఊరలు మొత్తం చూస్తారు గొప్పగా.
వస్తాయి చూడండి వస్తే
మమ్మల్ని చూస్తారు, మేము సినిమా యాక్టర్ మమ్మల్ని చూస్తానికి.
సినిమా యాక్టర్లు కాదు, బరుగొడ్లు మేపుకుండా ఉంటారు మీరు. మీ ముందు హీరోయిన్ హీరో ఉంటారు.
మాకు వద్దులేరా, ఏడ తీసుకెళ్ళాలి వాళ్ళ చేత చేయించుకోరా, మాకు అవసరం లేదారా.
నువ్వేం చేయొద్దయా, నువ్వేం చేయొద్దు చెప్పేది నేను.
ఏ కరా ఏందిరా ఏం చేసేదా?
ఇగో నేను ట్రిమ్మర్ పెట్టి గుండు గీరుతాను,
ఏంది
ఎవడికి చేస్తా ఎవడికి?
పాతికేలు ఇస్తా.
ఎవరు చెత్తకుండు?
ఇగో నువ్వు తీ నువ్వు తీ చెబుతా, ఆగు ఆగు. అరే ఆగు, తలకూడదు కాదు ఇప్పుడు కాదు చెప్పేది నేను.
ఏంద్రా ఏంద్రా ఏం చెప్పేది?
మొత్తం నరిసిపోయిన బొచ్చాగా చేస్తారా?
నర్సింగ్ బొచ్చు అంటే ఏంద్రా?
అరే పాతికేలు ఇస్తా, మేనేజర్ రాగానే చూడు డైరెక్ట్ క్యాషే వస్తాయి మీ చేతికి.
ఏంద్ర నువ్వు ఏంద్రా ఏం నువ్వు పాతికేళ్ళు ఏమవుతుంది పోరా ఏదవా. మా క్యాష్ పోతే ఏమవుతుంది పోరా.
నేను చెప్పేది ఇగో మీసాలు తీసుకుంటే ఇంకో పదేళ్ళు ఎక్స్ట్రా.
అరే నువ్వు చెప్పేది ఉండే అంటావు ఏంద్ర పొద్దాక. ఎవరికి రా?
మా కొద్దు మేస ఏది
ఏమో మాకు అవసరం లేదురా, మేము మేసాలు తీసుకొని మేము గుండు చెప్పుకోమా.
ఏంది నేను నేను చెప్తా, నేను నేను తెస్తారా?
ఏ వద్దురు పోరా.
ఏయ్ అరే టిమ్మర్తో తెస్తా నేను.
అరే ఏ పోరా. ఏ నువ్వు టెంపర్ చదివి ఏమవుతుంది పోరా నువ్వు.
యో బొచ్చు నెలలో రాదు మళ్ళీ నీకా?
ఏ పోరా.
వస్తుంది
నెలలో వస్తే
కాదు
వచ్చేందంట వచ్చేందంట.
వస్తేందంట అది నడిచిపోని
ఎట్టుంది? ఏ ఎట్టుంది అది?
బాగుండే బాగుండేది.
అనుకున్నావేంద్రా?
నీకో నేను చెప్పేది అంటావా, ఈ బొచ్చు పోతే పాతికేల రూపాయలు వస్తాయి.
మా కొద్దు బొట్టు పోదు ఏదో
మాకు అవసరం లేదురా. రే నీకు ఇస్తామనుకున్నాను బొచ్చు అనుకుంటా వచ్చావురా బొచ్చ.
ఇప్పుడు ఇప్పుడు నేను ఆల్రెడీ చూడు అగ్రిమెంట్ తీసుకున్నాను.
అరే పోరా రే, అరే పోరా.
నేను నేను అగ్రిమెంట్ తీసుకున్నా, అర్థమైందా?
తీసుకుంటే తీసుకుంటే మేము కొట్టించుకోరా, మాకు
మర్యాద మీ ఇద్దరు గుండు కొట్టించుకోండి. నేను గీరుతానా అంటే
ఏ నుగ్గురు ఏ
వద్దురా.
ఏయ్ నేను
ఏ
నుగ్గురది
తీస్తారా?
మాకు గేరొద్దు
ఏ
ఇగో
ఏమవుతుంది పోరా.
నుగ్గురది
ఆయన మాట
ఏ
ఏ నుగ్గురది
ఏమాక,
ఏ
ఏ
ఆయన మాట
పోరా.
నుగ్గురు ఏంటంట?
ఏమాక. ఇగో ఆ పేడకలు తీసేవాడు మాట వింటే ఎంట ఉంటుంది,
ఏయ్ ఒరే పేడకాలు తీసేవాళ్ళేంద్రా? పేడకాలు తీసుకోక ఏం తీసుకుంటారా? గొడ్డు కాసుకునేవాళ్ళ. ఒరే పేడకాలు తీసేవాళ్ళేంద్రా?
అంటే ఎంట ఉంటుంది.
పేడకాలు తీసుకోక ఏం తీసుకుంటారా? గొడ్డు కాసుకునేవాళ్ళ. పేడకాలు తీసేవాడు అంటావేంద్రా?
నీకు అర్థం అర్థం అవుతుందా?
ఏ పేడకాలు తీసేవాడేంద్రా?
చెప్పేది చెప్పేది సినిమాలో పక్కన తోలుకుంటే వెళ్తామే, మీరు ఏం
నువ్వు అన్నదేంది మాట?
ఏ ఏ
చేయొద్దు.
తోలుకుంటూ వెళ్తారు ఈడ.
తోలుకుంటే లేదు, ఏ తోలుకుంటే లేదు.
మన పంచాయతీలో పెద్ద కార్యక్రమం ఇదే.
అది ఏమన్నా గొడ్డు అనుకున్నా తోలుకుంటూ వెళ్తాను ఇక్కడ.
యో హీరో ఎవరు అనుకుంటున్నా?
ఎవరైతే మాకు
ఎవరు?
ఎవరు ఎవరైతే మాకు
మునుసుబ్బల అబ్బాయి. యో అసలు కాదు, నువ్వు నాకు చెబుతావా?
ఏంద్రా?
నేను మర్యాద చెబుతున్నా, పాతికేల రూపాయలు వస్తాయి.
ఏంది నీ మర్యాద? ఏ
ఇగో
చెప్తాను
ఏం మర్యాద? ఏం చూపిస్తున్నావు ఏంద్రా?
చెప్పేది నేను, ఎటు కండగడ్డ తిరుగుతామేగా, గుడ్డు చల్లగా ఉంటుంది, గీరుకుంటే ఏమైంది నీకు?
ఏంది కండగట్టు తిరిగితే ఆ గీరుకుంటే చల్లగుంటుంది, మేము గుండు చెప్పుకోమంటావా?
మేము
ఎండాకాలం చల్లగా ఉంటుందా?
చల్లగా ఏ మాకు అవసరం లేదురా గుండు.
యో ఏంది అది ఏమన్నా బంగారు బొచ్చ అయ్యింది?
ఏ ఏంద్రా? ఏ బంగారు బొచ్చు కాక ఏమన్నా నీకులాగా నీకులాగా కుక్క బొచ్చు అనుకున్నావేంద్రా మాది?
కాదు ఏంది అది ఏమన్నా బంగారు బొచ్చ అయ్యింది?
ఏ బంగారు బొచ్చు కాక ఏమన్నా నీకులాగా నీకులాగా కుక్క బొచ్చు అనుకున్నావేంద్రా మాది?
కాదు
అరే నక్కలోడా, అరే పోరా నక్కలోడా పోరా.
ఎంటికలు పోతే రావయ్యింది.
అరే ఏ ఏంద్రా?
ఏంది నాకు వద్దు కానీ కాకులు తినవాడా?
అరే పోరా నక్క బొచ్చు మొహోడా.
నీకు చెప్పు అర్థం అవుతుందా నీకా? ఎడారిలో ఒంట్లు పక్కన
ఒరే మాకేమరా మాకేం రాదా?
రాజస్థాన్లో ఒంట్లు కాసేవాడు లాగున్నాడు.
అరే అరే నక్క బొచ్చు మొహోడా,
ఎవరు
ఇక ఈయనే.
అరే కుక్క బొచ్చు మొహోడా పోరా.
నువ్వెట్టున్నా?
ఏ బా నేను రాను రాను.
నువ్వు ఇప్పుడు వస్తావా మర్యాదకు రావా?
ఏం చేస్తా?
సరే ఆయనకేం చెబుతా చెప్పు.
ఎవరు
ఏం చెప్పు?
మేనజర్ ఇగో
చెప్ప ఎవరు చెప్పమంటా?
ఆడికి నీకు చెప్పాలా?
మునుసూబాలు కొడుకు హీరో.
ఏ ఆ మరుసు కొడుకు నీకు చెప్పాలని అవసరమా? మాకు మాకు అవసరమా?
ఇప్పుడు నువ్వు ఇస్తావు ఇవా?
ఇయ్యో
మునుసూపుకి ఏం చెప్పాలి?
ఎవరు చెప్పు చెప్పుకోబో.
ఏం చెప్పుకుంటా చెప్పుకో.
ఈ అమ్మ బొచ్చిపోతే ఏమైంది? గుండె మీద బొచ్చు
అరే మా బొచ్చు అంటే మా బొచ్చు పోతే మీకేం వచ్చిద్దిరా? మేము ఇయ్యం అంటే మా బొచ్చు పోతే మీకేం వచ్చిద్దిరా? మేము ఇయ్యం.
చెప్పేది నేను, నువ్వు వెళ్ళి ఊరు తీసుకోవడమేగా, యాభై వేలు వస్తున్నాయిగా.
ఏ ఏంది నువ్వు చెప్పేదా? మాకు అవసరం అవసరం లేదురా.
అరే చెరువు పాతికేలు పాతికేలు యాభై వేలు
అవసరం లేదా? ఏ అవసరం లేదు
మాకొద్దు మాకు మాకొద్దు
వస్తాయి.
పోరా నువ్వు చెప్పింది.
మాకొద్దు
ఇంకేం కావాలి? ఏం కావాలి?
ఏ మాకేం
మాకేమొద్దు.
నాంబొట్లు పెట్టి పక్కన హై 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 అని తోలుతుంది బర్రెలు. మీరు
తోలుకో నువ్వు పోయి నువ్వు పోయి తోలుకో.
మాకు అవసరం లేదు. హాయ్ హాయ్ లేదు గీ హాయ్ లేదు పోరా.
మీ పక్కే వస్తారు.
నా బొట్టు
మా పక్కొద్దు మా వెనకోలేదు పోరా. నువ్వు చెప్పేవానే ఏంది నువ్వు చెప్పేదా?
చెప్పేది అంటావా? అది కానీ సెలెక్ట్ అయ్యారంటే మాత్రం మీకు ఇంకో నాలుగైదు సినిమాల్లో అక్కడే జరుగుతాయి షూటింగ్.
మా సినిమాలు వద్దు బాబు.
ఓరే నాలుగైదు సినిమాల్లో మేము సినిమాల్లో తిరిగేవాళ్ళం కదలే, మేము హీరోలం కదలే పోరా.
మేము గొడ్లు
ఏ
ఏ
కాసుకోవాలి మాకు
ఇప్పుడు వస్తారావా?
పోరా రాను
రావు.
రావా?
రాను.
రాకుండా అసలే
ఏం చేస్తావు?
ఏం చేస్తా?
నాకు చెప్పేది బరుగొట్టు
ఆడకదా
ఏ గొడ్డు కాడికి వెళ్తావు?
తోలేండి.
ఆడతావు
ఆగు, బరిగొడ్లు తోసేయండి. ఇక్కడ ఇక్కడ షూటింగ్ జరగబోతుంది, వాళ్ళు వస్తున్నారు పంచాయతీ వాళ్ళు.
ఎతుకుతాలా ఏ ఎతుకుతాలా? ఏ ఆడితే పొలమా?
యో పంచాయతీ వాళ్ళు అడుగు, వేరే బర్రెలు వస్తాయి, పోండి మీ దోరికెళ్ళు.
ఏ షూటింగ్ తెస్తాను కాడిదా? ఏ ఏరా బర్రెలు? మా బార్లు ఏడా ఉంటాయి?
ఆహా లేదు పో, ఆగు ఇగో తోలే, వేరే వేరే ఆగు, ఇగో వేరే వాళ్ళు బర్రెలు వస్తున్నాయి, మీరు దోలేయండి.
ఏ ఏడా ఉంటాయిరా? ఏ ఏడా ఉంటాయిరా? ఏంద్రా? ఏ ఏడా ఉంటాయి? ఏంది ఏంది?
ఇక్కడ షూటింగ్ ఇక్కడే
ఏ రా తోలు
తోలుకొచ్చుకో
మునుసూపు చెప్పాడు,
తోలు తోలురా
తోలుకొచ్చుకో పోయి తోలుకొచ్చుకో
లేదా గుండు చేపించుకో,
తోలురా.
పోయి తోలు తోలు
గుండు చేపించుకో నువ్వు. నేను గీరుతారా? నేను
ఏంద్రా? ఏంద్ర నువ్వు గీరేదా?
నేను గీరుతారా? నేను
ఏంద్రా? ఏంద్ర నువ్వు గీరేదా? ఏంద్రా ఏం చేస్తారు అనుకున్నా?
అసలు నువ్వు చెడగొడుతున్నావు ఆయన్ని, అర్థమైందా?
ఏం చెడగొట్టేది? ఆయన చెడగొడతాను, చిన్నపిల్లడు ఏంద్రా?
ఏంది
నువ్వు లేకపోతే నువ్వు చిన్నపిల్లడువా?
అడవి పిల్లులు బట్టి అమ్మేవాడా? కాదు, అడవిలో పిల్లులు బట్టి అమ్మేవాళ్ళలాగా ఉన్నావు నువ్వు.
ఏంద్ర గుండు గీరతానికి వస్తావు ఏంద్రా? ఏంద్రా పోరా అడిగి ఉన్నాయలా అడిగి చెట్ల తెస్తారు.
బరిగొడ్డు తోలేం బయటికి ముందు అసలు.
అరే బరిగొట్టు కడగలుగుతావు.
ఆగు ఆగు చెప్పేది నేను.
ఏ బరిగొట్టు కడగలుగుతావు ఏంద్రా?
ఇగో ఇక్కడ బరిగొడ్లు ఉంటా లేదు, షూటింగ్ జరుగుతుంది ఇక్కడ.
ఏంద్ర నువ్వు చెప్పేదా? షూటింగ్ జరిగితే పో, ఇంకోసారి చేసుకోవా.
మున్సూపు కొడుకు, ఇగో మున్సూపు కొడుకు వస్తున్నాడు ఇక్కడ, అర్థమైందా?
ఏ మున్సిపల్ కొడుకు వస్తే కలెక్టర్ కొడుకు వస్తే మాకేం లాభం ఏంది?
వచ్చారా?
మున్సిపల్ కొడుకో కలెక్టర్ కొడుకు వస్తే
ఏంది నాకు చెబితే అర్థం కావట్లేదా?
ఎవడొచ్చా మాకు
ఏందట ఏందట?
గద్దలు గుర్తులేసేవాళ్ళలాగా ఉన్నావు నువ్వు.
ఒరే గద్దలు గుచ్చులేసేవాళ్ళు లేక నువ్వు కుక్కలు గుచ్చులేసేవాళ్ళు లాగా ఉండవు. ఏతవన్నారు ఏతవా?
ఈయనేంది ఏమైంది?
ఏంది
ఆ
ఏంది
ఏమైంది
బొచ్చు తిత్తే ఏమైంది నీకు?
ఏంది
ఏమైంది?
పాతికేళ్ళు వస్తా నీకు?
మా
మా పాతికేళ్ళు
అంతా నడిచిపోయింది బొచ్చాగా,
పాతికేళ్ళు అవసరం.
నడతలే
నడిచిపోయిన బస్ ఏ
ఏమైందే?
నడతలే
నడిచిపోయిందని మేము ఇయ్యరా?
ఎందుకు నాకు ఇయ్యొద్దు, వాళ్ళు తీసి షూట్ పెడతారు,
ఇయ్యం ఇయ్యం. మా షూటింగ్
పెట్టుకోండి.
నా నాలుగు నాంబొట్లు వేస్తారు.
ఎవరు పెడతారు నా బొట్లు?
మాకు అవసరం లేదురా. నాలుగు బొట్లు పెట్టించుకుంటాం పోరా. ఏంద్రా?
ఇగో మర్యాద వస్తారా?
ఏ రాం రాం, ఏ అవసరం లేదు.
కాదు మరి బరిగొడ్లు తోలేసేయండి వాళ్ళు. బరిగొడ్డు తోరుగు, ఆగు, గో
ఎందుకు తోలే? ఏ బరిగొట్టు కడగలేదు. ఏ బరిగొట్టు కడగలుగుతావు.
గో గో నేను చెప్పేది మర్యాద విను.
ఏ ఏ కొడతా బరిగొట్టు కాడికి వెళ్తాం మాత్రం.
ఏ మర్యాద ఏ మర్యాద అంటే మర్యాద అంటే
ఏంద్రా ఏంద్ర ఏంద్రా మర్యాద
బరిగొడ్డు తోలేసేయి, మరి
చాలు
ఏంద్రా?
షూటింగ్ జరుగుతుంది ఇక్కడ.
చాలు.
ఏ షూటింగ్ ఏ ఏడు తీయో షూటింగ్ తీను.
నిన్ను తరి తరి కొట్టిస్తా ఊరో నుంచి.
ఏ ఎవరు కొడతారో తరి తరిగా ఎవరు కొడతా?
చెప్తారంటారా?
ఆయనే.
ఎందుకు కొడతా? ఎందుకు కొడతావురా?
అవును మరి డబ్బులు ఇస్తున్నాగా ఊరిని చేయమన్నావా?
ఎందుకు కొడతా?
ఏ మీకు మీకు వచ్చిందాగా నుంచోలేక అక్కడ గుండు గీర్చుకోలేరా?
ఎవడికి అవసరం లేదు, నీ డబ్బులు అవసరం లేదా? ఏ మేము నుంచో, మేము నుంచో. ఆహా నుంచో, మేము గీరించుకోం.
గురించుకోరా?
మీరు
మరి షూటింగ్ జరుగుతుంది పోండి,
ఆహా గీరించుకోం. ఏడు నువ్వు
ఏడపోమంటా
తోలే బయటికి.
నువ్వు నువ్వు నువ్వు
నువ్వు
నువ్వు అసలు బరిగొడ్డు ఇగో నేను మర్యాద చదువుతున్నా.
ఏ బరిగొట్టు కడక రావద్దు. ఏ ఏంద్రా? ఏంది నీ మర్యాద? ఏంద్ర నీ మర్యాద?
ఏ పుట్ట మర్యాద మర్యాద అంటే
అసలు నీకు
ఏంద్ర నీ మర్యాద? ఏంది ఏంద్ర నీ మర్యాద?
ఏ పుట్ట మర్యాద మర్యాద అంటే
అసలు నీకు
ఏంద్ర నీ మర్యాద? ఏంది ఏంద్ర నువ్వు మర్యాద చెప్పేది?
అసలు ఎవడు మేపన్నాడు మిమ్మల్ని?
ఏంద్రా?
మాస్టర్ మాస్టర్ మా చేతులు మేము పోతాం.
నీదా నీదా నీదా?
మరి షూటింగ్ జరుగుతుంది ఇక్కడ, వాళ్ళు లక్ష రూపాయలు పెట్టి వస్తున్నారు ఇక్కడికి.
షూటింగ్ ఏ ఇంకోసారి చేసుకోవా షూటింగ్, ఇంకోసారి చేసుకో.
మరి ఇంకోసారి మేపు నువ్వు వెళ్ళి, నీ ఇష్టం.
ఏ మా ఇష్టం, మేము రోజు ఏడా మేస్తున్నాం.
వాళ్ళు ఇక్కడ ఈ ప్లేస్ అనుకున్నారంట.
ఎవరు ఎవరు అనుకుంది?
ఏ నీ పొలమా? నీ పొలమా?
నీదే నీదే ఏది పత్రాలు చూపి, పత్రాలు చూపి.
నాదే నాదే. పత్రం ఇంటికాడ ఉంటాయి. ఎందుకుంటారా?
సరే వెళ్దాంపా, దా వెళ్దాం దా, బర్రెగొడ్డు దొరికి వెళ్దాం దా, పత్రాల కాడికి
ఏడకి ఏడకలేదు ఏడకలేదు ఏడకలేదు
ఏడకెళ్ళదు ఏడకెళ్ళదు.
వెళ్దాంపా, బర్రెగొడ్డు దొరుకుని.
ఏడకలేదు
ఏం కావాలి పత్రం చూపించాలా?
నీ ఉందే చదువుతున్నా
ఏంది? ఏ ఏంది నువ్వు చూపించేదా?
ఏంది
ముసలోడా నువ్వు పా,
ఏ ఏ
ఏడకలేదు ఏడకలేదు
నేను వెళ్దాంపా. గుండు గుండు చేపిస్తారా నిన్ను?
ముసలోడేంద్రా?
అరే నాలుగు ఎంటికలు తీపిస్తా.
ఏడకలేదు చెప్పండి.
ఏంద్ర ఎటుకలు చూపించేది నువ్వు? ఏంద్ర ముసలోడు? ఏంది ముసలోడు అంటే ఏంది?
ఏంది ఏం చెప్పయింది?
ఏంద్రా ఏంద్రా ఏంది?
వస్తావు రావా?
రామ్ ఇయ్యం ఇయ్యం.
గుండిస్తావు ఇవా? ఈ పొద్దు బరుగొడ్లు తోలేసి బయటికి
ఏ నీ తాళం తాళం ఎవరు
ఏడతామంట
కనపడవా?
చెప్పుకుంటుంది?
పెద్ద కెమెరాలు కనపడతారుగా,
కనపడి
మాకు అవసరం లేదురా.
ఏమైంది?
కనపడిపోతాను.
ఏ మీ కెమెరాలు అవసరం లేదురా, ఏం అవసరం లేదు.
కనప కనపడరా?
ఆహా మాస్క్ వద్దు
సరే మాస్క్ వేస్తారా పా,
మాకు వద్దు.
నాకు.
గుండు చేపించుకో.
ఏ మాకు వద్దు, అసలు ఏమొద్దు ఏమొద్దు.
ఏ ఏందినా
ఏ బో ఏ
ఏంది
ఉడతలు పట్టే మొహోడు
ఏ
నువ్వు ఏంటంటే
చెప్పలేకపోతున్నావా?
ఏ తొందర పట్టేవాడా?
పట్టుకోడు? ఏంది
ఏ ఏ ఏ
ఉడతలు పట్టే మొహోడు చెప్పలేకపోతున్నావా?
నువ్వు ఏంటంటే పట్టుకోడు?
తొందర పట్టేవాడా?
మర్యాదకు బరువు బరువు తోలేసి బయటికి.
ఏ పాలు పాలు ఏం చేస్తా?
ఏడతానమాట ఏడతానమాట
ఏంది బయట తోలపోతే మరి షూటింగ్ జరుగుతుంది ఇక్కడ.
పాలు ఏం చేస్తా? ఏ పాలు ఏ షూటింగ్ లేదు గిటింగ్ లేదు.
మన పంచాయతీలో మున్సిపల్ కొడుకు హీరో అయితే మన ఊరు పంచాయతీ మొత్తానికి పంచాయతీకి మంచిదే.
ఆడి ఆడి హీరో అయితే నీకయ్యాడు, మాకేం హీరో కదా పోరా. ఏ మాకు పంచాయతీలు ఎందుకు ఇచ్చేదిలే పోరా.
మన ఊరిలో హీరో అయితే నీకు మంచిది కదా?
ఎవడాడు హీరో? నువ్వు ఆడుకు హీరో, నువ్వు హీరో.
గుండు గురించుకోలే నువ్వా?
హీరో ఈడు
కొట్టించుకో
ఏంది
హీరో అంట.
కొట్టించుకో.
అసలు బలంతా కట్టేసి కొట్టి చదువుతా నీకు
ఏ నువ్వా?
ఎవరైతా
నీ వల్ల
మర్యాదగా.
ఎవరైతా ఎవరైతా
అయిద్దా? నీ వల్ల అయిద్దా? నీ వల్ల అయిద్దా అంటే గుండు కొడతాను రా.
ఇప్పుడు రాని మేనేజర్ రాని వస్తున్నారు, వస్తున్నారు, ఆగు
ఎవడు రాని
మేనేజర్ వస్తే భయమా?
ఆగు ఆగు.
ఏ మేనేజర్ వస్తే భయమా?
మీసాలు గీసాలు చెవుల్లో కూడా మొత్తం గీర్పిస్తాను
ఎవడు
నువ్వు గీరు గీరురా,
నిన్న.
ఎవడు ఎవడు గెలిచేది?
గీరు, నువ్వు తిడతావా? గీరు గీరురా.
ఉంది ఒక పది నిమిషాలు ఆగండి ఇక్కడ, పది నిమిషాలు ఆగు.
ఏంది పిలుచుకో, తీసుకురా బా,
పది ఇరవై నిమిషాలు ఆగుతాం.
నీ ఎంటికలు మొత్తం నీ బొచ్చు
తీసుకురా పోరా.
ఎవడు
లేకుండా చెప్పితే అప్పుడు
ఏంది ఏం
ఎవడు నువ్వా?
నేను చదువుతున్నా.
చూపిస్తున్నావా? ఏంది ఏం చూపిస్తున్నా? ఏం చూపిస్తున్నావు?
ఆగు, మర్యాద చెప్పాను నేనా?
ఏంది ఏంది నీ మర్యాద చెప్పేది?
మర్యాద చెప్పానా?
ఏంది నువ్వు చెప్పేది?
గుండి ఇమ్మని చెప్పా. ఏమైంది మీకు?
ఇయ్యరా ఇయ్యం,
ఈమా ఈయో మాకొద్దు
పాతికేల రూపాయలు రావట్లేదా?
అవసరం నీ పాతికేలు.
బాధ, మాకొద్దు బాధలు.
నువ్వు యాభై వేలు ఇచ్చినా మేము ఇయ్యం, యాభై వేలు ఇచ్చినా ఇయ్యరా.
ఏంది అసలు నువ్వు వద్దు పో, నేను ఈయన కాడ తీసుకుంటాం.
ఏ వద్దండి, ఏ
వస్తున్నారు ఆగు,
ఏ ఏ తీసుకునేది?
రావు బా. ఏ
ఓ వస్తున్నారు ఇప్పుడు,
ఏ
ఏ
కట్టేసి లాగి.
ఎవడు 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 కట్టేసేది?
ఏంది నువ్వు కట్టేసేది? ఏంది ఏం చూపిస్తావా?
ఏంది
ఏంది ఏం చూపిస్తావు?
ఎవడు కట్టేసేది?
ఏంది ఇయ్యం ఇయ్యం, ఏంది ఏం చూపిస్తా?
నువ్వు నువ్వువా? వచ్చిందా కాగు, మేనేజర్ వచ్చిందా కాగు.
రాని మేనేజర్ వస్తే భయం, నువ్వు వస్తే భయం.
నువ్వు వచ్చిందా ఉంటా ఉంటావా ఉంటావా? ఇద్దరు గుండు గీరుస్తా.
ఏ నా ఆయన వస్తే భయం, నువ్వు వస్తే భయం రా. మేము దర్తాం అనుకున్నాం రా.
ఏంది
ఏ ఏ
ఉడతలు పట్టే మొహోడు చెప్పలేకపోతున్నావా?
నువ్వు వర్తం పట్టుకోడు?
ఏ తొన్న పట్టేవాడా?
ఏంది
ఏ ఏ
ఉడతలు పట్టే మొహోడు చెప్పలేకపోతున్నావా?
నువ్వు వర్తం పట్టుకోడు?
ఏ తొన్న పట్టేవాడా?
ఇప్పుడు అవును, గుండు గిరించుకొని పక్క తిరగనట్ట ఇటు బ్యాక్గ్రౌండ్ తిరగతాక
ఏంద్రా? గీరు తిరగం తిరగ.
గెలుచుకో,
ఏమైంది?
మా బ్యాక్గ్రౌండ్ ఏంద్రా?
నువ్వు గెలుచుకో, నువ్వు గెలుచుకో.
ఏంది తిరిగేది?
ఏంది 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 ఏం చెప్పు?
ఏంద్రా ఏందంట? ఏం చెప్పేది నీ చెప్పాలా?
రైలు పట్టలో గ్రీజులు అంటే చూడలాగా ఉన్నాడు.
నువ్వు ఎట్టున్నా నువ్వు
అరే నువ్వు పోరా పంది కుక్కు మొహం కూడా పోరా యాదవా.
నేను అట్టుంటే నేను ఖమ్మం మంచి ఆపద తెచ్చావు
ఎట్టున్నా? ఏ
నువ్వు ఉండవుగా, నువ్వు
మీకు పంచాయతీలో.
వ్యాపారం వచ్చేస్తే వ్యాపారం ఏ వ్యాపారం అది?
ఏంద్ర నువ్వు చేసి నేను తెమ్మన్నా నిన్ను ఆపరా, నేను తెమ్మన్నారా?
ఎప్పుడు బరుగొడ్లు మేపోవడమేనా?
మేపుకుంటావు.
ఆ గొడ్డు మేపుకోక ఏం మేపుకుంటా?
బరుగొడ్లు మేపోవడమా? అవును సరే, ఎండలో ఉన్నారు, ఆ బొచ్చు తీస్తే ఏమైంది? చల్లగా ఉండేది గుండుకి.
ఎతికిస్తామా బొచ్చిస్తామైంది?
అవు గుండు గీరుకుంటారుగా.
ఏ మాకెత్తుకు గుండో, మాకెందుకు అవసరమా?
అయ్యా డబ్బులు పాతికేళ్ళు ఓడిస్తాడు ఎవరినా?
ఏ ఎవడు కావాలా నీ పాతికేలు?
ఎన్ని నెలలు చేయాలి నువ్వు?
నువ్వు పాతికేలు ఎవడు కావాలరా? ఎవడు కావాలి?
వద్దా
వద్దు మాకు వద్దు,
మాకొద్దు
వద్దా?
వద్దు
వద్దు.
సరే తీసేయండి డబ్బులు ఇయ్యం, గుండు గుండు గీర్చుకో.
ఇది ఎవరికి అవసరం?
మాకు అవసరం.
డబ్బులు వద్దన్నావుగా, గుండు
ఏ
మేము
గీర్చుకో.
మేము గెలుచుకోం,
గీరించుకోం
ఓ
మేము గెలుచుకోం, మేము గెలుచుకోం.
గీరించుకోం.
ఇప్పుడు నీ ఇష్టం అట్ట.
మన ఇష్టమే.
మేనేజర్
మనకు
మా ఇష్టం.
వస్తున్నాడు,
ఎవరు రాడు మేనేజర్?
ఎవడో రాని మేనేజర్ మేనేజర్
ఎవడు? నువ్వు ఎవడురా?
నలుగురు వస్తున్నారు, మొత్తం గుండు గీరిసి పడేస్తాం మొత్తం.
రానీరా. వస్తే ఏం చేస్తా? వస్తే ఏం చేస్తా ఉంటా? ఏం చేస్తా?
లేకపోతే మరి పది నిమిషాలు బర్రెలు మొత్తం తోలుకెళ్ళండి బయటికి.
మేము మేము తాళం,
తోలం తోలం
ఏదే
మేము తాళం.
తోలరా.
నువ్వు తోలకుండా బయటికి.
ఏ బరిగోడు, బరిగోడు కడుకొస్తే బాగు.
అసలు నీ ఆగు ఆగు, షూటింగ్ జరుగుతుందని చెప్పాను అక్కడ.
ఏ బరిగోడు కడుకొస్తే బాగోదు. ఏంద్రా?
మున్సిపు కొడుకుది షూటింగ్ జరుగుతుంది, బరిగొడ్లు
ఏడు చూడు కదా,
అరే మున్సూపు లేదు గిన్సూపు లేదు పోరా.
తోలేసాయి.
మూడు కారణం కొడుకు మాకు.
కారణం లేదు, మున్సూపు లేదు, పసిరింటి లేడు, ఈ లేడు, ఎవడో చెప్పుకొచ్చావా?
ఏంది
ఏంది
ఏంద్రా?
అసలు అట్ట కాదు, కొండ మీద రాళ్ళు బాలు కొట్టేవాళ్ళు
నా
నువ్వు
ఉన్నాడు.
మీరు రాళ్ళు పగల కొట్టేలాగా ఉండరు, నువ్వు కుండలు పగల కొట్టేవాళ్ళలాగా ఉండరు.
ఎట్టున్నావా?
కొండ మీద రాళ్ళు బాలు కొట్టేవాళ్ళు ఉన్నాడు.
నువ్వు ఎట్టున్నావా?
మీరు రాళ్ళు పగల కొట్టేలాగా ఉండరు, నువ్వు కుండలు పగల కొట్టేవాళ్ళలాగా ఉండరు. కుండలు దిగిన వాళ్ళ ఎడా కుండలు పగల కొట్టేవాళ్ళలాగా ఉన్నారు.
నేనా మర్యాద మాట్లాడాక పెద్ద మాటలు వచ్చినాయి
ఏ చెప్తాను?
ఏదో నా ఏదో. అరే పోరా
అనుకో
ఏ ఏ
పోరా, ఏ పోరా.
వెళ్ళిపోండి మీరు ఇక్కడి నుంచి. అసలు బరిగొడ్లు
ఏ నువ్వు చెప్తే ఏంద్రా?
ఎడకలమంటా ఎడకలమంటా.
నువ్వెళ్ళు నువ్వెళ్ళు,
నువ్వు
ఎక్కడ పని ఏంది నువ్వు?
మమ్మల్ని వెళ్ళమంటావు ఏంద్రా? నువ్వెళ్ళు.
సరే ఉన్నాను, గుండు గీరిపోతే అప్పుడు రెండు నిమిషాలు
ఏ నీ
ఏడు ఏడు
ఆగండి మీరు.
వల్ల అయిద్దా?
నువ్వు
నీ వల్ల అయిద్దా ఆడవాళ్ళు?
మొత్తం ఇగో ఎవరు
ఏ
ఏ నీ వల్ల అయిద్దా ఆడవాళ్ళు అయిద్దా?
ఆగు, గుండు గీరించి మొహం మొత్తం పెయింట్ వేపిస్తా నీకు అసలు.
ఆడవాళ్ళు అయితే నీ వల్ల అయిద్దా? ఏ పోరా. నీకే ఎవడు చెప్తారు పెయింట్?
ఎవడు ఎవడు చేస్తావు? ఎవడు పై ఎవడు పై చేస్తావు? ఎవడికి ఎవడికి
ఎవడు చెప్తారా? ఎవడు చెప్తా ఏంటో పెయింట్ అయిపోతాను తీయలేదు.
అదే ఉండండి, ఉంటారుగా ఉంటారుగా ఉండండి. మీ ఇద్దరు చెబుతా, మీ ఇద్దరికి గుండు లేకుండా చేయిపోతా అడుగు.
పోరా పోరా, ఏంద్ర నువ్వు చెప్పేది అదవా? పోరా, గుండు గిరుస్తా అంటే ఈడు.
సరే సరే సరే, ఉండు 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 ఉండు,
పోరా. ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
ఏం చేస్తావు? ఉండు ఉండు అంటావు.
ఏం చేస్తావు?
మొత్తం గుండుగిరి సినిమాలు కూడా లేకుండా చేపిస్తా మిమ్మల్ని.
ఎర్రగొడుతున్నా ఇలా అనుకున్నావు? అడగకూడదు. ఎవరు ఎదవా ఎదన్నారు ఏదో పోరా.
మేనేజర్ వస్తున్నాడు కాదు,
కానీ నేను ఏదో పోయా, నువ్వే పోయారా?
కానీ మేము
పోరా ఒకడు ఎలా
వెళ్ళు వెళ్ళు, మీసాలు కూడా లేకుండా చేపిస్తా.
నీకు లేకుండా చేస్తావు. పోరా,
ఉండండి పది నిమిషాలు ఆగండి.
ఉంటావులా?
చిటికేసుకో చిటికేసుకో.
పది నిమిషాలు, పని
వస్తున్నాడు, ఫోన్ చేస్తాను,
ఏంద్ర చిటికేస్తావు?
అప్పకుండా ఆరు గంటలు ఉంటావు.
చిటికేసి అంటే మళ్ళీ పైలు తిరాయాలి అనుకున్నావు.
పని
ఫోన్ చేస్తాను.
ఏంద్ర చిటికేస్తావు?
అప్పకుండా ఆరు గంటలు ఉంటావు.
చిటికేసి అంటే మళ్ళీ పైలు తిరాయాలి అనుకున్నావు.
ఏ బొచ్చు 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 రాదు ఇది మళ్ళీ.
బొచ్చు పోరా మా ఏంద్ర నీకు చెప్పేది
ఏమైందా? ఈ బొచ్చు ఏమైనా సౌరవ్ చేపించుకుంటాడా?
ఏదంట ఏదంట
సవరా చెప్పుకోకపోతే దాపెట్టుకుంటారు.
ఎవడు తీసుకుంటారు?
మేము చేసుకో మేము
దా
ఏం తీసుకుంటారు ఈ బొచ్చుని?
చేసుకో మేము చేసుకో
దాపెట్టుకుంటారు రా బొచ్చు, దాపెట్టుకుంటారు
తగల పెడతా కూడా పనికిరాదు బొచ్చు, మళ్ళీ పాతికేళ్ళు
తగల పడుకో.
దాపెట్టుకుంటారు రా దాపెట్టుకు.
వస్తాయిగా.